హాయ్ అండి, welcome back to our channel Akkamma Ruchulu. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చేసుకునేది ఏంటంటే, చేసుకునే దానికి వీడియోలోకి వెళ్దాము, చూపిస్తాను, పండి వెళ్దాం. ఓకే, మనం వీడియోలోకి వెళ్దాము. ఇదిగోండి, నేను పచ్చ ఈ పెసలు తీసుకున్నాను. ఈ పచ్చ పెసలను తీసుకొని ఉదయం నానబెట్టుకున్నాను అనమాట. నానబెట్టుకుని సాయంత్రానికి ఆ నీళ్ళని మొత్తాన్ని వంచేసి శుభ్రంగా కడుక్కొని వీటిని ఇట్లాంటి జార్దాన్లో వేసుకొని ఈ శుభ్రంగా ఇలాగ చేసి ఇట్లా ప్లేటు ఇట్లా ప్లేటు బోర్లు ఇస్తే నైట్కి ఉదయానికి ఏమవుతుంది అంటే మొలకలు వస్తున్నాయి. ఇదిగోండి చూసారా, ఇలాగా ఇలాగ మొలకలు వస్తాయి. ఈ మొలకలు రావటం వల్ల దీంట్లో ఉన్న గ్యాస్ పదార్థం అనేది పోతుంది. వీటిని ఇప్పుడు నేను మిక్సీ చేస్తానికి రెడీ చేసాను. చూద్దాం, వాటికి కావాల్సిన ఐటమ్స్ మొత్తం చూపిస్తాను, చూద్దాం, వెళ్దాం బండి. ఓకే, మనం ఈ మొలకల్లో కావాల్సినవి ఒక ఉల్లిపాయ, ఇది పెద్ద ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక క్యారెట్. చూసారా, హాఫే తీసుకుంటున్నాను నేను. కొంచెం కరివేపాకు తీసుకున్నాను, ఒక నిమ్మకాయ. నిమ్మకాయ అంటే అండ్ మనకు తగ్గు మాత్రం ఒక చెక్క సరిపోయిన పులుపుని బట్టి పిండుతాను. ఇది కార్న్ఫ్లెక్స్ అనమాట, ఒక కప్పు తీసుకున్నాను. పెప్పర్ పొడి, సాల్టు, ఓకేనా. కలుపుకుందాం, కట్ చేసుకుని ఇదిగోండి ఈ బౌల్లో కలుపుకుంటాను. ఒకసారి చూడండి, టమాటా కట్ చేసేటప్పుడు అండి ఈ బొడ్డు తీయాలి, కంపల్సరీగా తీయాలి, గుర్తుపెట్టుకోండి. ఓకే, అయిపోయింది కట్ చేసుకోవటం. ఇదిగోండి చూసారా, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని తీసుకుందాం. దీంట్లో కార్న్ఫ్లెక్స్ వేస్తాను, కొంచెం పెప్పర్ పొడి వేస్తాం. ఇది సాల్ట్ లైట్గా వేసుకుందాం, సాల్ట్ ఎక్కువ తీసుకోకూడదు, ఏదో కొంచెం టేస్ట్ కోసం. ఓకే, కలుపుకుందాము. ఇదిగోండి మొలకలు కూడా వేసుకుందాం దీనిలో, సరిపోతాయి. నెయ్యి వేసుకుందాం.
ఇదిగోండి ఒక చిన్న నిమ్మకాయ చెక్క పిండుతున్నాను. హ్యాండ్తో ఎందుకు కలుపుతున్నానంటే అండి, కలవాలి కదా, ఎన్ని వేసి ఎన్ని స్పూన్తో కలిపితే కలవదు. ఒకసారి ఇట్లా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. వావ్, అయిపోయింది. ఓకే అండి, ఇప్పుడు చేసింది మొత్తం చూశారు కదా, ఈ ప్రాసెస్ మొత్తం మీరు కూడా చూసి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ రాయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.